బుక్కావాని తయంలో చచ్చిన ఈగలు పడితే అది కంపు కొట్టిద్ది అన్నట్టుగా, కొంచెము బుద్ధిహీనత ఉంటే అది జ్ఞానాన్ని ఘనతను తేలగొట్టును అని త్రాసులో అంట 10 కేజీలు ఘనత 10 కేజీల జ్ఞానం పెట్టి ఒక పక్క త్రాసులో. త్రాసు అంటే తెలుసమ్మా? త్రాసు పాము కాదు, తక్కెట. త్రాసు అనగా నేను త్రాసు పాము అనుకుంటారు, అందుకని అమ్మ తక్కెట. ఓకే, ఆ తక్కెడలో ఒక పక్క 10 కేజీల జ్ఞానం 10 కేజీల ఘనత పెట్టి ఒక 50 గ్రాములు బుద్ధిహీనత పెడితే చాలంటే ఇటు పక్క. బుద్ధిహీనత ఎంత? 50 గ్రాములు. జ్ఞానం ఎంత? 10 కేజీలు. ఘనత ఎంత? 10 కేజీలు. ఈ రెండు 20 కేజీలు, 50 గ్రాములు. ఇప్పుడు ఏది దేని తేలగొట్టిద్ది? ఇప్పుడు ఇదిగో నా ఎడం చేతిలోనేమో 50 గ్రాముల బుద్ధిహీనత ఉందండి, నా కుడి చేతిలోనేమో మొత్తం 20 కేజీల జ్ఞానము ఘనత రెండు ఉన్నాయి. 20 కేజీలు బరువు ఎక్కువ, 50 గ్రాములు బరువు ఎక్కువ? అబ్బాయి అందరూ చెప్పండి. అప్పుడు ఈ వెయిట్ దెబ్బకి, ఈ కుడి చేతిలో ఉన్న జ్ఞానము ఘనత వెయిట్ దెబ్బకి బుద్ధిహీనత తేలిపోవాలి, అవునా? కానీ బుద్ధిహీనత అట్ట కాదంట. 20 కేజీలు కాదు 100 కేజీలు వేసిన ఏది జ్ఞానము ఘనత, ఇటుపక్క 50 గ్రాముల బుద్ధిహీనత అట్ట వేసి వేయికి తలికే ఇది లేచిద్దంట పైకి. అంటే బుద్ధిహీనత అనే దాని యొక్క వెయిట్ అంత. ఏమన్నా అర్థమైందా మీకు? ఏది బరువు ఎక్కువ అంటే బుద్ధిహీనతే బరువు ఎక్కువ. దీన్ని ఇంకో రకంగా చెప్పాలంటే, ఒక మనిషి తన జీవిత కాలంలో ఎంతో మంచిగా జ్ఞానంగా చక్కగా బతికి మంచి పేరును ఘనతను సంపాదించి కూడా తన బ్రతుకు మొత్తంలో ఒక్క బుద్ధిహీనమైన పని చేశాడు అనుకో, ఏం బతికినా ఇదిగో ఎంత చేసినా ఎంత ఘనత పొందినా అదొక్కటి చేయకపోతే బాగుండేది. ఆ ఒక్క చోట తేడా పడ్డాడు, ఆ ఒక్కటి బుద్ధిహీనమైన పని చేసి చెడ్డ పేరు తెచ్చుకున్నాడని ఆ ఒక్కటి ఆ ఒక్కటి ఆ ఒక్కటి అంట. ఖర్చీఫ్ మొత్తం తెల్లగా ఉండొచ్చు, మొత్తం తెల్లగా ఉండొచ్చు, కానీ మధ్యలో పెన్నుతో ఒక చిన్న డాట్ పెట్టాను అనుకో, అప్పుడు మీకేం కనపడిద్ది? ఈ తెల్లని కర్చీఫ్కి మధ్యలో ఒక చుక్క పెట్టాను అనుకో పెన్నుతో, ఏం కనపడిద్ది? చుక్క కనపడిద్దా? చూద్దాం అసలు మీకేం కనపడిద్ది. ఇప్పుడేం కనపడుతుంది? పెద్దగా చెప్పండి.
ఇప్పుడు ఏం కనపడుతుంది? చూసారా, చుక్క కనపడుతుంది అన్నారు, చుట్టూ తెలుపు కనపడట్లేదా? చుట్టూ తెలుపు కనపడట్లేదా? కనపడుతుందా కనపడట్లేదా? మరి చుక్క కనపడుతుంది అన్నావు ఏంది? అదిగో చూసా, మరి హైలైట్ అవుతుందంట చుక్క. బుద్ధిహీనత ఇంత పెద్ద వైట్ను కూడా డ్యామేజ్ చేసిందన్నమాట. బుద్ధిహీనత ఒక చిన్న చుక్క లాంటిదే, కానీ ఆ చిన్న చుక్క లాంటి బుద్ధిహీనతను మనం కానీ చోటిస్తే ఇంత పెద్ద తెలుపుని కూడా అది దెబ్బ కొట్టిద్ది. ఇప్పుడు అర్థమైద్ది మీకు, అవునా? ఇక నువ్వు ఇక ఎన్నన్నా చెప్పు, అంతా బాగానే ఉంది కానీ అలా ఒక్కటేనండి. ఇప్పుడు దావీదు గొప్పోడే కాదంటల్లా, మరి బత్షెబా అంటాడు. సంసోను గొప్పోడేనండి కాదంటల్లా, మరి దెలీలా అంటాడు. ఏమన్నా అర్థమైందని చెప్పింది? చంపాడండి, గాడిద దవడ ఎముకతో 1000 మందిని చంపాడు కాదని అంటల్లా. సింహాన్ని చీల్చాడు కాదంటల్లా. 300 నక్కలు ఒక్క రాత్రిలో పట్టుకున్నాడు కాదంటల్లా. ఫిలిష్తీయులు ముప్పు తిప్పలు పెట్టి 30 చెరువులు నీళ్లు దాయించాడు కాదంటల్లా. మరి దెలీలా అంటాడు. దావీదు సింహాన్ని చీల్చాడు, ఎలుగుబంటిని చీల్చాడు, సౌలుని గెలిచాడు, లేకపోతే గొల్యాతును కొట్టాడు. అబ్బో పెద్ద పండితుడు, సంగీతకారుడు, మంచి సింగరు, రచయిత, దీర్ఘదర్శి, ప్రవక్త, యుద్ధవీరుడు, శూరుడు, దేవుని చిత్తానుసారమైన మనస్సు గలవాడిన టైటిల్ పొందినోడు, అన్నీ బాగున్నాయి. మరి బత్షెబా, మరి ఆమె సంగతి ఏంది అంటే ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను పరిశుద్ధాత్మ ప్రేరేపితుడై చెప్తున్న మాట ఏమిటంటే, అరే బాబు, కొంచెము బుద్ధిహీనత ఎంత గొప్ప ఘనతని జ్ఞానాన్ని కూడా తేలగొట్టింది నాయనా. ఘనత కంటే కూడా, జ్ఞానం కంటే కూడా ఎక్కువ వెయిట్ ఉండేది బుద్ధిహీనత, దానికి చోటు ఇవ్వకుండా జాగ్రత్త పడండి అన్నాడు. అందుకే మనం బుద్ధిహీనులం కాకుండా బుద్ధిమంతులమై ఉండినట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పటికప్పుడు దేవుని దగ్గర అడగాలి, దేవా నాకు బుద్ధిని దయచేయము, జ్ఞానము దయచేయము, నాలో ఉన్న బుద్ధిహీనత బలహీనత తొలగించుమని దేవుణ్ణి వేడుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన బుద్ధిహీనత, మన బలహీనత, ఇంకొక రకంగా చెప్పాలంటే మన తెలివి తక్కువ తనం వాడికి ఆయుధం. అజ్ఞానం ఒక ఆయుధం. సంబంధిత అంశాలను గురించిన సబ్జెక్టు మనకి లేకపోవటం సైతానికి ఒక ఆయుధం అయితే, తెలిసి తెలిసి కూడా కొన్నిసార్లు మన తెలివి తక్కువతనంతో మనం చేసే పనులు సైతానికి ఆయుధాలు అవుతాయి.
వాటినే తీసుకొని దరువేస్తుంటాడు మనకోడు. ఏం చెప్పాను? మన తెలివి తక్కువతనము వాడికి ఒక ఆయుధంగా మారిద్ది అని చెప్పాను నేను. అందుకే మీరు చురుకుగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు.